అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భాగవత కథల్లో గజేంద్ర మోక్షం గురించి తెలుసుకుందాము. పాలసముద్రంలో త్రికూటం అనే అందమైన పర్వతం ఉంది. అది 10,000 ఆమడల పొడవు, అంతే వెడల్పు ఉండేది. త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారం, వెండి, ఇనుమ 3 శిఖరాలు ఉన్నాయి. ఆ కొండ ఆకాశాన్ని అంటే పెద్ద పెద్ద కల్ప వృక్షాలు లాంటి చెట్లతో, గల్లు గల్లు మనం రోగుతూ పారే సెలయేర్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికూటం దేవతలను, యక్షులను, కిన్నెరలను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. అవిలో లెక్కకు మించిన మదించిన ఏనుగులు, ఇతర జంతువులు చూడడానికి కూడా భయపడే అంత భయంకరంగా ఉంటాయి. అవి ఒకనాటి సాయంత్రం కొండ గుహలో నుండి విహారానికి బయలుదేరాయి. ఏనుగులు రకరకాల క్రీడలతో విహరింపసాగాయి. ఆటలు ఆడి ఆడి వాటికి దాహం వేసింది. నీళ్ల మడుగు వైపు నడిచాయి. ఆ ఏనుగులకు రాజైన గజేంద్రుడు దారి తప్పి గుంపు నుండి విడిపోయాడు. ఆడ ఏనుగులు మాత్రం ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉన్నాయి. వాటితో క్రీడిస్తూ విహరిస్తూ వేరే దారి గుండా నడిచాడు. ఒకచోట ఒక నీటి మడుగు చూశాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్న కమలాలు, కలువలు ఉన్నాయి. మదపుటేనుగులు నిర్మలంగా ఉన్న ఆ పద్మ సరస్సును చూసి దప్పికతో అందులో దిగాయి. గలగలమని శబ్దాలు చేస్తూ నిండుగా నీళ్లు తాగాయి. గజరాజు తన తొండంతో నీళ్లు పీల్చి మునిగాళ్లపై నిలిచి వేగంగా పైకి చిమ్మాడు. ఆడ ఏనుగులపై నీళ్లు చల్లాడు. తన ఆటలతో ఆ సరస్సును అల్లకల్లోలం చేశాడు. దానితో ఆ మడుగు అందచందాలు మాసిపోయాయి. ఈ విధంగా గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఒక మూల దాగి ఉన్న మొసలిరాజు అతనిని చూశాడు. బుగమనే చప్పులతో పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలల ఆకాశానికి ఎగిరి పడేట్లు, గాలికి సుడిగుండాలు లేచేటట్లు తోక జాడించాడు. ఆ మకరరాజు గజరాజును వడిసి పట్టుకున్నాడు. గజేంద్రుడు మొసలి పట్టు తప్పించుకున్నాడు. ఏనుగు తన పొడవైన తొండంతో కొట్టిన దెబ్బకు మొసలి చావు దెబ్బ తిని నీళ్లల్లో పడిపోయింది. వెంటనే అది తేరుకుని ఏనుగు ముందర కాళ్ళు పట్టుకుంది. మొసలి ఏనుగును మడుగులోకి ఈడ్చింది. ఏనుగు మొసలిని గట్టుపైకి లాగింది. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనది అనుకుంటూ అన్ని లోకాల్లోని వీరులు ఆశ్చర్యపోయారు. మకర రెండు ఎడతెరప లేకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యేటట్లుగా, నెత్తురు కారేటట్లుగా వాటి పండ్లతో పొడుచుకున్నాయి. పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. వాటి పోరాటంలో లోకాలకు భయంకరంగా సాగింది. ఆ సమయంలో మొసలితో పోరాడుతున్న గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఆడ ఏనుగులు చూస్తూ ఉండిపోయాయి. మొసలికి నీళ్ళల్లోనే బ్రతుకు తెరువు కావడం వల్ల క్రమంగా దానికి బలము పెరిగాయి. గజరాజు రాను రాను కృష్ణపక్షపు చంద్రుని వలె అంతకంతకు నీరసపడిపోతున్నాడు. మొసలి సింహం వలె హూంకరించి ఏనుగు కుంభస్థలం పైకి ఉరికింది. మెడను వీపును కరిచి బాధ పెట్టింది. తోక కొరికింది. ఎముకలు దంతాలు విరిగేటట్లు ఢీకొట్టింది. మొసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పించింది. గజేంద్రుడు ఘోరమైన మొసలి కొరలకు చిక్కి బాధతో అలమటించాడు. అయినా సరే గజరాజు విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు 1000 సంవత్సరాలు తీవ్రంగా పోరాటం కొనసాగించాడంట. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల గజరాజు ఈ విధంగా ఆలోచన చేసింది. ఈ మొసలిని ఎలా గెలవాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఎవరు నన్ను కాపాడుతారు, ఈ మొసలిని అడ్డగించే వారెవరు, అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజైన నేను గొప్ప గౌరవాన్ని పొందాను, ఎన్నో ఆడ ఏనుగులకి అధినాథుడిగా ఉన్నాను, నా దాన జలధారలతో పెరిగిన మంచి గంధం చెట్లు నీడలో సుఖంగా ఉండకుండా ఈ మడుగులో ఎందుకు దిగాను, భగవంతుడా భయం కలుగుతూ ఉంది, నా గతి ఏమవుతుంది అని ఈ విధంగా మొరపెట్టుకుంది. ఈ లోకం ఎవరి వల్ల పుడుతుందో, ఎవనితో కలిసి ఉంటుందో, చివరికి మరలా ఎవరి యందు కలిసిపోతుందో అటువంటి ఓ భగవంతుని శరణు కోరుతాను. శాశ్వతంగా అఖండమైన రూపంలో ప్రకాశించే ఆ దేవదేవుణ్ణి తల వంచి ప్రార్థిస్తున్నాను. దేవుడా, ఆర్తుల ఎడల ఉంటాడంటారు, అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేడో ఈ విధంగా తలంచి మనసులో భగవంతుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు, నా ధైర్యం తగ్గిపోయింది, ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోయేటట్లున్నాయి, శరీరం చిక్కిపోయింది, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, రావయ్యా, కరుణించి నిన్ను కాపాడవయ్యా అని వేడుకున్నాడు.
ఆ సమయంలో కష్టాల్లో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ పక్కనున్న మేడకు దగ్గరలో అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువ పువ్వుల పాన్పుపై మహాలక్ష్మితో వినోదిస్తున్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరచెంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తున్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అని ఆర్తితో విలపిస్తున్న గజేంద్రుని మొర విన్నాడు. గజరాజును కాపాడాలనే ఆతృతలో శ్రీహరి ఒక్కసారిగా త్రుళ్ళిపడి లేచాడు. కాపాడు కాపాడు అని భక్తుడు పెట్టే మొర ఒక్కటే వినబడుతుంది. అతనిని కాపాడాలని తొందరపడుతున్నాడు. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంకుచక్రాలను చేతిలోకి తీసుకోలేదు. సేవకులెవరినీ పిలవలేదు. గరుడ వాహనం సిద్ధపరచుకోలేదు. చెవులపై జారిన జుట్టుముడిని సరిచేసుకోలేదు. ప్రణయ కోపంతో లేచి వెళుతున్న లక్ష్మీదేవి చీరకొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజ మొరలన్నీ విని ప్రియురాలితో సరస సల్లాపాలు చాలించాడు. ఆకాశ మార్గాన బయలుదేరాడు. విష్ణువు వెనకే లక్ష్మీదేవి, ఆ వెనకే అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు, వారి వెనక వైకుంఠంలో నున్న మిగిలిన వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు. లక్ష్మీదేవి భర్త ఎక్కడకు వెళ్తున్నాడో అడగాలనుకుంది, కానీ అడగలేకపోయింది. ఆకాశ మార్గాన వెళ్తున్న విష్ణుమూర్తిని చూస్తూ నమస్కారాలు చేశారు. కానీ గజరాజును కాపాడాలనే తొందరలో మైమరిచి వారి మ్రొక్కులు కూడా అందుకోలేదు. అలా బయలుదేరిన నారాయణుడు త్రికూటం చేరాడు. విష్ణువు మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది, భూమండలాన్ని వణికించే వేగం కలది, ఎదురులేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్ళి ముసలి తల నరికివేసింది. దాన్ని ప్రాణం తీసింది. ముసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలించాడు. విష్ణువు తన పొడవైన చేతిని చాచి గజరాజును మడుగులో నుంచి బయటకు రావడానికి సాయపడ్డాడు. అతని వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. విష్ణుమూర్తి హస్త స్పర్శతో అతని శరీర తాపమంతా చల్లారిపోయింది. సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి ఆనంద గీంకారం చేశాడు. ఆ ముసలి మునిశాపం వల్ల కలిగిన తన మకర రూపం వదిలి హూహూ అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ గంధర్వుడు స్వామిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు.
మొసలితో పోరాడిన గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమరిచి ఉన్నాడు. అక్కడకు వచ్చిన అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడిన ఏనుగుగా పుట్టమని శపించాడు. ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పుడు ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను, ఇది నీకు తెలుసు కదా అన్నాడు. లక్ష్మీదేవి, నీవు సమస్తానికే ప్రభువైన వాడివి, నీ పాదాలను మనస్సులో ఉంచుకొని పూజించడమే నా పని, అందుకనే నిన్ను అనుసరించి వచ్చాను అని స్తుతించింది. ఈ గజేంద్ర మోక్షం కథ చదివిన వారికి, వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు దుఃఖాలు నశిస్తాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి. ఇంతేకాదు, తెల్లవారుజామున లేచి ప్రశాంతమైన మనసుతో విష్ణువును, గజరాజును, ఆ సరస్సును, శ్వేతద్వీపాన్ని, పాలసముద్రాన్ని, త్రికూట పర్వత శిఖరాలను, లక్ష్మీదేవిని, ఆదిశేషుడిని, గరుడిని, శంఖ చక్ర గదాయుధాన్ని, విష్ణు భక్తులను తలించేవారు మృత్యు సమయంలో నిర్మలమైన విష్ణు రక్షణ పొందుతారు. ఓం నమో నారాయణాయ.